హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇంక ఈరోజు అయితే కొన్ని శారీస్ తీసుకొచ్చాను. చాలా రోజుల నుంచి ఎప్పుడు మామూలుగా మనకి ఫ్యాన్సీ శారీసే తీసుకొస్తున్నాం ఏంటంటే డైలీ వేర్ శారీస్ కూడా తీసుకురామని చెప్పారు. ఇంక ఇవి మొత్తం డైలీ వేర్ శారీసే ఇంకా ఉన్నాయి. ఈ రోజు అయితే ఇంతవరకు చూపిస్తాను. నెంబర్ స్క్రీన్ మీద ఇస్తా. వీటిలో ఎవరికన్నా ఏదైనా నచ్చితే కనుక వెంటనే వాట్సాప్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి, ఓకేనా? మనకి పండగ టైంలో ఫ్యాన్సీ శారీసు, అట్లా పట్టు శారీసు అట్లా తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇప్పుడు మనకి పండగ టైం కూడా అయిపోయింది కదా, ఇంకా డైలీ వేర్ శారీస్, అలాగే మంచి క్లాత్ అనమాట. Box item, full georgette cloth అండి, చాలా బాగుంటాయి. ఇవి మొత్తం నేను బాక్స్లోంచి తీసి బయట పెట్టిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తా. బాక్స్లోంచి కవర్లోంచి తీస్తుంటే విపరీతంగా సౌండ్ వస్తుంది, ఓకేనా? ఇవి మొత్తం తీసి బయట పెట్టిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం వీడియో.
నన్ను కొంతమంది ఇలా అడుగుతున్నారనమాట, మనకి ఇంటి దగ్గరికి శారీస్ తీసుకోవడానికి వచ్చి, తులసి నువ్వు ఎలా సెలెక్ట్ చేస్తావు, నువ్వు తెచ్చే శారీస్ అన్నీ బాగుంటాయి, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ పేరు పెట్టడానికి లేకుండా చాలా బాగుంటున్నాయి, చాలా నచ్చుతున్నాయి మాకు అంటున్నారు. మీ అభిమానానికి, మీరు ఇచ్చే సపోర్ట్కి, నా సెలెక్షన్ మీకు నచ్చుతున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ అభిమానానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే నేను ఎలా సెలెక్ట్ చేస్తాను అంటే, నేను శారీస్ చూసేటప్పుడు ఫస్ట్ క్లాత్ చూస్తాను, అలాగే ప్రైస్ చూస్తాను, రీజనబుల్ ప్రైజా కాదా అని. దాని తర్వాత కలర్ కాంబినేషను నేను 1 by 1 దగ్గరుండి కొంచెం టైం పట్టినా కూడా మంచిగా సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. అంటే మన దగ్గర శారీస్ చూడటానికి ఒకసారి వచ్చారు అంటే తులసి తెచ్చే శారీస్ బాగుంటాయి, క్లాత్ కానీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అనుకోవాలన్నమాట. నేను అదే ఆలోచిస్తాను. ఇంకా అలాగే 1 by 1 నిదానంగా సెలెక్ట్ చేసి తీసుకొస్తాను అనమాట. ఇంకొకసారి మీ అందరికీ నచ్చుతున్నందుకు thank you so much. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇదిగోండి డైలీ వేర్ శారీస్ అనమాట. ప్యూర్ జార్జెట్ క్లాత్. అసలు ఇట్లా పట్టుకుంటే ఎంత స్మూత్గా అసలు అలా జారిపోతూ ఉన్నాయి అనమాట. అంత స్మూత్గా ఉంది క్లాత్. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి అన్నీ కూడా. అసలు చాలా మంచి క్లాత్ అనమాట. Pure georgette cloth, violet and yellow combination అనమాట. బోర్డర్ ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా బోర్డర్ ఏదైతే అదే అనమాట బ్లౌజ్ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బార్డర్ అనమాట. శారీ మాత్రం చాలా బాగుంది, వెంటనే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 480 ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకో కలర్ అనమాట, లైట్ బేబీ పింక్, అలాగే మబ్బు బ్లూ కలర్, అలాగే థిక్ పింక్ బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, సారీ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ప్యూర్ జార్జెట్, చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 480 అనమాట. వీటిల్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569591918. నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూసి బుక్ చేసుకోండి. ఇది ఒక కలర్, దీంట్లో రెడ్, పింక్, మెంత్ కలర్ అలా వచ్చిందనమాట. బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది మెంత్ కలరు. మనకి సేమ్ ఏ శారీ అయినా సరే బోర్డర్ ఏ కలర్ అయితే బ్లౌజ్ కూడా అదే కలర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బోర్డర్ అనమాట. బ్లౌజ్ పద్దాకలు బోర్డర్ బోర్డర్ అవుతుంది. దీని ప్రైస్ కూడా అంతేనండి, 480, 480 ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకో కలర్. ఈ శారీ చాలా బాగుంది. విడిగా చూసిన దానికన్నా కట్టుకుంటే లుక్ వస్తుంది. ఈ కలర్ ఆరెంజ్ కలరు ఎవరికైనా సెట్ అయింది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేది. చూడండి అసలు ఇలా పట్టుకుంటే స్మూత్గా ఉంది. ఇది నలగటం కానీ ఎన్నిసార్లు మనం వాష్ చేసినా కూడా దీంట్లో పోయేది ఏమి ఉండదు. సిల్క్ శారీస్లో డైలీ వేర్ యూజ్కి చాలా బాగుంటాయి. నచ్చితే బుక్ చేసుకోండి. ఇదిగోండి వైట్ కలర్ మీద బ్లూ కలర్ డిజైన్ అనమాట. పింక్ బార్డర్ వచ్చింది. దీనికి కూడా సేమ్ అంతే, బ్లౌజు పింక్ కలరే వస్తుంది. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయండి. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు అదే, బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది అనమాట. చూడండి పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ పింక్ వచ్చింది. క్లాత్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. అలాగే వీటి ప్రైస్ వచ్చేసి 480 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి అసలు అబ్బబ్బబ్బా ఎంత బాగుందో అసలు. ఇది ఎవరికైనా సెట్ అయింది, చాలా బాగుంది. చూడండి ఇలా వేసుకుంటేనే ఎంత లుక్గా ఉందో. రెడ్, బ్లూ, గ్రీన్ మూడు కలర్స్ కాంబినేషన్ అనమాట. చూడండి పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. బార్డర్ కలర్ నిజంగా చాలా బాగుందండి. ఈ శారీ ఎవరు తీసుకుంటారో కానీ లక్కీ అనే చెప్పాలి, అంత బాగుందనమాట. అసలు ఎవరికైనా సెట్ అయింది. అసలు నేను ఇలా ఒంటి మీద వేసుకుంటేనే చూడండి ఎంత లుక్ వస్తుందో, నిజంగా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. క్లాత్ కూడా అసలు మేగడల్లే ఉందండి. ఇంకో విషయం చెప్పడం నేను మర్చిపోయాను, ఈ శారీస్ పేరేంటో తెలుసా? మేగడ శారీస్ అంట. పేరు వినగానే నాకు భలే నవ్వు వచ్చింది. నిజంగానే అలాగే ఉన్నాయి. ఇట్లా పట్టుకుంటే ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇది ఒక కలర్ మానికే పచ్చ, థిక్ గ్రీన్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. రేర్గా వస్తుందండి ఇట్లా కాంబినేషను. ఇది చాలా ఫ్యాన్సీ లుక్ వస్తుంది అనమాట కట్టుకుంటే, చాలా బాగుంది. దీనికి బార్డర్ వచ్చేసి ఇటుకరే కలర్ లాగా వచ్చింది కదా, ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ ఇలా వచ్చింది అనమాట. ఇంకా పౌచింగ్ కూడా ఇలా వస్తుంది పళ్ళు. శారీ చాలా బాగుంది. ఇది కూడా, ఇది మనం సిల్క్ శారీ అయినా కూడా కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 480 ఫ్రీ షిప్పింగ్. నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి ఇది వచ్చేసి పింక్ కలర్ మీద బ్లూ కలర్ పింక్ కాంబినేషన్లో వచ్చిందనమాట. దీనికి బార్డర్ పింక్ వచ్చింది. అలాగే ఇదిగోండి బ్లౌజ్ కూడా పింక్ కలర్ వచ్చింది.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇది కూడా బాగుంది. అసలు ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో ఏటికవే చాలా బాగున్నాయి, ఎవరికైనా సెట్ అవుతాయి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే కాబట్టి చక్కగా తీసుకోండి. డైలీ యూజ్కి చాలా బాగుంటాయి. మనకి దగ్గర దగ్గర ఏదైనా కొంచెం జర్నీలకు కానీ డైలీ యూజ్కి కానీ చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, 100% గ్యారెంటీ. దీంట్లో పోయేది ఏమీ ఉండదు, చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? 480 free shipping. వీటిల్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569591918. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఓకేనా? ఈ రోజు శారీస్ అయితే ఇవి, ఇంకా ఉన్నాయి. మనకి వీడియో లెంత్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి కొన్ని చూపించాను, ఇంకా కొన్ని ఇంకో వీడియోలో చూపించుతా. ఓకేనా అండి? వీటిలో ఏది నచ్చినా కూడా వెంటనే బుక్ చేసుకోండి. అలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని, మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా బాగుంటాను. మీరు సపోర్ట్ చేస్తారు అన్న నమ్మకంతోనే నేను ఈ ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ శారీస్కి సంబంధించి సపరేట్గా అంటే నేను రోజు వ్లాగ్స్ లాగా వీడియోస్, ఫుల్ వీడియోస్ నా గురించి, నేను నా ఫ్యామిలీ గురించి అలా చెప్తే వీడియోస్ పెడుతున్నాను కదా ఈ ఛానల్లో. అందుకోసం అని చెప్పేసి మనకి శారీస్కి సంబంధించి సపరేట్గా ఒక ఛానల్ ఉంటే బాగుంటుంది అన్నారని చెప్పి నేను సపరేట్గా ఛానల్ పెట్టామన్నమాట, LT collection. శారీస్కి సంబంధించిన ప్రతి అప్డేట్ దాంట్లో వస్తుంది. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేసి మా బిజినెస్ని, మేము స్టార్ట్ చేసిన ఈ చిన్ని బిజినెస్ని మంచిగా డెవలప్ అయ్యేలాగా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాము. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.